దేశంలో నీట్ పరీక్ష పత్రం మొత్తం కూడా లీక్ అయిపోయింది దీనిపైన దేశవ్యాప్తంగా విద్యార్థులు ఆందోళన దీనిపైన ఈరోజు విద్యార్థులకు న్యాయం చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉన్నది గతంలో అనేక ఆరోపణలు వచ్చినా కానీ ఎన్టీఏ ఏజెన్సీని రద్దు చేయకుండా నేటి వరకు కూడా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితున్నది ఈరోజు ఇరవై నాలుగు లక్షల మంది జీవితాలతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎన్టీఏ ఏజెన్సీ రోజు చెలవాట మారుతున్నది విద్యార్థులు మనకు మళ్ళీ పరీక్ష నిర్వహించండి అని చెప్పినా కూడా ఈరోజు ఆ నిర్వహించకుండా కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితులు దేశంలో మొత్తం కూడా పేపర్ లీకేజ్ ఇప్పటివరకు దాదాపు డెబ్బై పేపర్ లీకేజ్లు అయినా కానీ ఈరోజు ప్రభుత్వం పటిష్టమైన చర్యలు ఈరోజు తీసుకోవడం లేదు దీనివల్ల కొన్ని లక్షల రూపాయలు వెచ్చించి కోచింగ్ తీసుకున్న పరిస్థితి ఈరోజు వాళ్ళకు అయోమయ పరిస్థితుల్లో ఉన్నారు వెంటనే కేంద్ర ప్రభుత్వం స్పందించాలి దీనిపైన వెంటనే విచారణ జరిపి వెంటనే రద్దు చేయాలి ఎవరైతే బాధితులున్నారో అందరికి కూడా మళ్ళీ పరీక్ష నిర్వహించి ఫలితాలను విడుదలయ్యాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా దేశవ్యాప్తంగా ప్రభుత్వ స్కూల్లో మూసివేతకు కూడా ఆపాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం దీనిలో దేశవ్యాప్త బంధు విద్యా సంస్థల బంధులో పిలుపులో భాగంగా రేపు తెలంగాణ యూనివర్సిటీ బంధుకు పిలిపిస్తున్నాం దీనికి విద్యార్థులు అందరు కూడా స్వచ్ఛందంగా సహకరించి బంద్కు సహకరించాలని మేము అందరినీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం రేపు జరిగే భారత్ బంధును ఇద్దరు సంఘాల ఐక్యత రద్దు చేయాలి Manjera. Manjera. <laughs>